ఒక ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ, అయ్యగారు నేను సాక్ష్యం చెప్తాను ఈ రోజున అని పాస్టర్ గారిని అడిగారు. అని ఆ పాస్టర్ గారు అన్నారు, దేని గురించి చెప్తారు అని. దేవుడు నన్ను ఎంత అభివృద్ధి చేశాడో చెప్తాను సంఘంలోనని. ఓకే చెప్పండి అని అన్నాడు. ఆయన చెప్తూ చెప్తూ అన్నాడు, దేవుని కృప వల్ల ఈ సహవాసంలోకి నేను వచ్చినప్పుడు మొదట ఇంత దశమ భాగం ఇచ్చేవాడిని, కొంతకాలమైన తర్వాత ఇంత దశమ భాగం ఇచ్చేవాడిని, కొంతకాలమైన తర్వాత ఇంత దశమ భాగం ఇస్తున్నా. ఆయన దశమ భాగం పెంచుతూ మాట్లాడారు. అందరికీ ఆశ్చర్యం వేసేది. పాస్టర్ గారు ఆ తరువాత ఇంత డబ్బులు నాకు దశం భాగము ఇవ్వటానికి మీరేం పని చేస్తున్నారు అడిగితే ఆయన అన్నాడు, సార్ నేను వడ్డీలకు ఇస్తాను సార్, నేను వడ్డీలకు ఇస్తానని. వడ్డీ డబ్బుతో అయ్యగారికి దశం భాగాలు ఇస్తా ఉన్నాడు ఆయన. దయచేసి గమనించాల్సింది, పాస్టర్ గారు ఆయన మరుసటి ఆదివారాన్ని ఆయన్ను పిలిచి, బ్రదర్ వడ్డీకి ఇవ్వడం మానుకోండి, లేకపోతే మా చర్చి మానుకోండి, ఎందుకంటే దేవుడు వడ్డీకిచ్చు వారికి కళ్ళు కనిపించవని చెప్పాడు. కాబట్టి దయచేసి మానుకోండి వడ్డీ. చాలామంది వడ్డీలకు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, సేవకులు ఇస్తున్నారు, విశ్వాసులు కూడా ఇస్తున్నారండి. దయచేసి గమనించాల్సింది, పద్ధతి కాదు తమ్ముడు, పద్ధతి కాదు చెల్లెమ్మా. ఈ డబ్బులు తీసుకొచ్చి దేవుని మందిరంలో ఇస్తా, దైవ సేవకుడికి తెలియదు పాపం. ఈ డబ్బులు తీసుకొచ్చి దశం భాగం అంటారు, కృతజ్ఞత కానుకంట, దానికి ఏవో పేర్లు పెట్టి సేవకుడికి ఇస్తా, మంచిది కాదది. ఇటువంటి దుర్వ్యాపారాలు చేసే వ్యక్తులు ఒక్కనాటికి దేవుని రాజ్యంలో ప్రవేశించరు, ప్రవేశించరు, ప్రవేశించరు. మీరు దశం భాగం ఇచ్చినంత మాత్రాన పరలోకానికి వెళ్తారని అనుకోకండి. దేవుడు చాలా జాగ్రత్తగా ఒక వ్యక్తిని పరిశీలన చేసి తన రాజ్యంలోకి తీసుకెళ్తాడు. షూయా వైపు తిరిగాది సంఘం ఈ రోజున ధనం వైపు తిరిగారు. ఇప్పుడు ధనము ఈ యూదా సంఘము ఇద్దరు పిల్లల్ని కనడం ప్రారంభించారు. ఈ రోజున చాలామంది డబ్బుతో పిల్లల్ని కనడం ప్రారంభిస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి, నన్ను చెడుగా అనుకోకండి, మీకు అర్థం అవటానికి చెప్తాను. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గొప్పగా ఒక ఉన్నతమైన స్థితిలోకి ఒక దైవ సేవకుడు హెచ్చించబడ్డాడు. ఎంతో డబ్బు ఆయనకు, ఎంతో డబ్బు ఆయనకి. ఆయన కూడికలకి ఎక్కడ చూసినా ట్రాక్టర్లు, ఆటోలు, వ్యాన్లు, కార్లు, జనం విస్తారంగా వచ్చేసేవారు.
ఆయన కూడికలకు వచ్చే ప్రతి ఆటోకింత, కారుకింత, ట్రాక్టర్కింత, వ్యాన్కింత, బస్సుకింత డబ్బులు ఇచ్చేవారు. జనాన్ని పోగేసేవారు. ఆయన కూడికల్లో వేదిక మీద బయట దేశం నుండి వచ్చిన వాళ్ళందరూ అట్లా పిల్లుల్లాగా కూర్చునేవారు. ఈయన గంతులేసి గంతులేసి ప్రసంగాలు చేశాడు. అందరూ ఆహా ఓహో అన్నారు. ఆకాశం ఎత్తుకెదిగాడు. పాపం ఒక్కసారిగా కుప్పగూలిపోయాడు. ఇప్పుడు ఏ వీధిలో చూసినా నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అంటాడు. దయచేసి గమనించాల్సింది, ఏమైపోయింది? దేవుడు నీకు ఇచ్చిన కృప, దేవుడు నీకు ఇచ్చిన కృప, నీకు ఇచ్చిన కృప ధనం వైపు చూశాది. సులభంగా చెప్తున్నాను, ధనం వైపు చూస్తే భ్రష్టులైపోతారు. ఒకరిని ఒకడు పొడుచుకొని చచ్చిపోతారని బైబిల్ సెలవిస్తుంది. అయ్యలారా, ఒకవేళ మీ కాలంలో పొడుచుకోకపోయినా మీ పిల్లల కాలంలో పొడుచుకుంటారండి. ఒకవేళ మీరు భ్రష్టులు కాకపోయినా మీ తర్వాత పిల్లల కాలంలో భ్రష్టులైపోతారండి. దయచేసి గమనించాల్సింది, సంఘమా, ప్రతి బిడ్డ ఈ రోజున తమ కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు ప్రభుల వారిని చూడాలి. యేసు క్రీస్తు ప్రభుల వారి కొరకు బ్రతకాలి. యేసు క్రీస్తే నా సర్వస్వమని నిలబడాలి. కరువులు వచ్చినా సరే, కాటకం వచ్చినా సరే, రోగం వచ్చినా సరే, చావు వచ్చినా సరే, ఏదొచ్చినా నా యేసు ప్రభుల వారి కొరకు నేను నిలబడతానని సంఘము నిలబడును గాక. హల్లెలూయా. అంతేకాని నువ్వు సంపాదిస్తూ సంఘాన్ని కూడా దొడ్డిదారిలో నడిపించకూడదు. చాలామంది నేను ఈ నిన్నటిదాకా దుబాయ్లో ఉన్నాను. అక్కడ ఒక వార్త నేను విన్నాను. అక్కడ ఒక ఆయన చర్చి పెట్టాడు. అక్కడ ఉండే ప్రజలు నాకు చెప్పింది ఏమిటంటే, ఆయన సేవ చేయటానికి రాలేదు, కొన్ని మిలియన్స్ తీసుకొచ్చి ఇక్కడ బిజినెస్ చేస్తున్నాడు, దాన్ని గురించి ప్రజలకు తెలియకుండా సంఘం అనేది ఒకటి పెట్టినాడని. ఎంతమంది వస్తారంటే ఏదో వస్తారు అనని కొంతమంది ఆ పట్టణం ఈ పట్టణం, ఎందుకంటే సంథింగ్ ఏదో సీక్రెట్ బిజినెస్, ధనాన్ని పెంచుకోవటానికి. అయ్యలారా, దయచేసి గమనించాలి. అలాంటి వారిని కాదు మనం వెంబడించాల్సింది. ప్రభువు కొరకు త్యాగంగా బ్రతికే బిడ్డల కోసం, బిడ్డల వైపు తిరగండి. ప్రభువు కొరకు సమర్పణ కలిగి జీవించే బిడ్డల వైపు తిరగండి. ప్రభువు కొరకు సమస్తము వదిలిపెట్టి నా యేసే నాకు కావాలని అపోస్తలుల బోధలో నడుస్తున్న బిడ్డల వైపు తిరగండి. దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు. ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. సంఘం డబ్బు వైపు తిరగకూడదు. ఇప్పుడు డబ్బు సంఘము ఇద్దరు వివాహము చేసుకున్నారు. ఆ డబ్బు సంఘం వివాహం చేసుకున్న తర్వాత ఒక కొడుకు పుట్టాడు.
అపోస్తుడైన పౌలు అంటాడు, నేను సువార్త వలన మిమ్మను కంటిని అని చెప్పాడు. ఈరోజు సువార్త ద్వారా కనేది తక్కువ, డబ్బుతో కనేది ఎక్కువ. చాలామంది డబ్బుతో, నన్ను గమనించాలి, నేను కువైట్ దేశానికి వెళితే అక్కడ ఒక అమ్మ, డేవిడ్ లివింగ్స్టన్ గారని ఒక మంచి దైవ సేవకుడు, మొదటి తెలుగు సంఘం ఆయన ద్వారా ప్రారంభించబడ్డది. చాలామంది మన దైవ సేవకులు అందరూ పోయింటారు ఆ చర్చికి. అయితే అక్కడ ఒక అమ్మగారు సంఘం పెట్టారు. అందరికీ అప్పులు ఇస్తుంది, వడ్డీలు తీసుకుంటుంది, అందరికీ అప్పులు ఇస్తుంది, వడ్డీలు తీసుకుంటారు. డబ్బు తీసుకున్న వాళ్ళందరూ కూడా చర్చికి రావాలని చెప్తారు. సంఘం ఈ రోజున దరిద్రంగా తయారైపోయాది సార్. దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలు నీ కొరకు ప్రాణం పెట్టిన వారి కొరకు చూడాలి, కానీ పనికిరాని డబ్బు వైపు కాదు. దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఏమిటంటే, ధనం వైపు చూడకూడదు అని దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఇప్పుడు ధనానికి సంఘానికి పిల్లలు పుట్టారు. మొదట పుట్టిన కొడుకు పేరు ఏరు అని పెట్టారు. చాలా చక్కటి పేరు పెట్టుకున్నారు. సార్ వినాలి, దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది. ఏరు అనే కొడుకు పుట్టాడు. చాలా చక్కగా పెంచారు ఆయన్ని, బాగా పెంచారు. ఏమండి ఎంతమంది కొడుకులు అంటే ఒక్కొడుకేనండి, ఒక కొడుకు కాబట్టి బాగా పెంచుతారు, బాగా బిర్యానీ ప్లేట్ పెంచుతారు, కోకోలు ఇచ్చి పెంచుతారు, థమ్సప్లు ఇచ్చి పెంచుతారు. వాడిని బాగా పెంచి గూలెద్దులాగా తయారు చేస్తారు వాడిని. ఏరుని కూడా అట్లే తయారు చేసినాడు పాపం. ధనము యూదా ఇద్దరు కలిసి. సంఘాల్లో కొంతమంది గూలెద్దులు ఉంటారు, ఎవరికి లోబడరు, అయ్యగారికి కూడా లోబడరు. సంఘంలో ఇక్కడ కూడికి జరుగుతూ ఉంటే వాడు వెనకాల కూర్చొని సెల్ ఫోన్ నొక్కుంటూ ఉంటాడు. గూలెద్దేడు, దేనికి పనికిరాడు. దయచేసి గమనించాల్సింది. ఆడపిల్లలు కూడా అంతే. కొంతమంది సంఘంలో ఎన్ని ఏండ్ల నుండి ఉన్నా దేనికి ఉపయోగపడరు, ఎందుకు పనికిరారు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది. ఏరు పుట్టాడు, పెళ్ళిడు వచ్చేది అతనికి. ఆ యూదా అనుకుంటున్న నా కొడుకు పెళ్ళిడు వచ్చేది, వానికి ఒక చక్కటి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అని తామారు అనే అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. తామారునిచ్చి పెళ్లి చేస్తే చాలా అంగరంగ వైభోగంగా జరిగింది వివాహము ఏరుకి తామారుకి. గమనించాలి. కొంతకాలమైన తరువాత ఏరుని చంపేశాడని చాలాసార్లు చదివాను నేను. ఏరుని ఎందుకు చంపాడు ప్రభుల వారు పాపం?
వాడిని తప్పేమీ రాయలేదు, చెప్పలేదేనని యెహోవా దృష్టికి చెడ్డవాడనుంది. దయచేసి గమనించాలి, ఎందుకు చంపేశాడు దేవుడు అని ప్రభు దగ్గర ప్రార్థన చేశాను. ఎందుకు చంపేశావు ప్రభు అనవసరంగా వాడిని? ప్రభులు వారు అన్నాడు, నోరుమి, నీకెందుకు దాని సమాచారం, ప్రార్థన చేయమని. ఏరు అనే మాటకు అర్థం ఏమిటంటే మెలకువ. మెలకువ. సంఘంలో ఈ రోజున మెలకువ ఉండాలి. మెలకువ లేకపోతే దేవుడు చంపేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకు మెలకువ ఉంది కాబట్టి స్టేజ్లో స్టెప్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ ఎక్కి రావాలి, మైక్ ఎక్కడుంది, తర్వాత ఏది ఎక్కడుందో నేను బాగా దృష్టించగలను. నేను మేల్కొన్నాను. మెలకువ లేకపోతే గుడ్డోడైతే ఎక్కడో ఒక దగ్గర తన్నుకొని పడిపోతాడు, పళ్ళు రాలు కొట్టుకుంటాడు. క్రైస్తవ సంఘానికి రోజున మెలకువ లేదు, మెలకువ లేదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఏమనో తెలుసా? పేతురు అంటున్నాడు, నిబ్బరమైన బుద్ధి కలవారే మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా అని తిరుగుచున్నాడని వాక్యం సెలవిస్తుంది. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండండి. ఒక వ్యక్తికి మెలకువ కావాలంటే బుద్ధిలో నిబ్బరత చాలా అవసరం. దయచేసి గమనించాల్సింది, చాలామంది ఆడబిడ్డలు నన్ను ఈ మాట వినాలి. 10 ఏళ్ళ నుండి నీ భర్త మారలేదు. నా భర్త మారలేదండి. 10 ఏళ్ళ నుండి, 15 ఏళ్ళ నుండి మారలేదు. ఎందుకు మారలేదు? నీ బుద్ధిలో నిబ్బరత లేదు, నీకు మెలకువ లేదు. బుద్ధిలో నిబ్బరత లేని కారణాన ప్రభుతో చెప్పవలసిన సమాచారాలు పక్కింటికి, ఎదురింటికి, స్నేహితులకి, తల్లికి ఆ భర్తను గురించి ఓ ఊరంతా పుకారు చేసేస్తుంది. వాడంటాడు, నా గురించి ఇంత చెడుగా చెప్తే నేను మారనే, మారనుగాక మారను అని తన్ని పడేస్తాడు. ఏమంటే అది వాడు నన్ను తన్నినాడు, తన్నేది కాదే జుట్టు కూడా కత్తిరించేస్తానంటాడు. జుట్టు కత్తిరించేస్తాడు వాడు, జుట్టు కాదే పీక్ కూడా కోసేస్తానని కోసేస్తాడు. దయచేసి గమనించాల్సింది నిబ్బరమైన బుద్ధి. సంఘంలో ఉన్న బిడ్డలకు నిబ్బరమైన బుద్ధి ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండి ప్రార్థన చేసేది నేర్చుకోవాలి. ఓ కలవరపడకూడదు, భయపడకూడదు, ఏమో అయిపోతుంది అని అనుకోకూడదు. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె యమనిని మృంగుదునా అని తిరుగుచున్నాడని వాక్యం సెలవిస్తుంది. సార్, చాలామందికి నిబ్బరత లేకపోతే మెలకువ ఉండదు, గుడ్డోళ్ళు అయిపోతారు, ఆత్మీయ గుడ్డితనం వస్తుంది. ప్రభు వారి జీవితంలో ఏమీ చేయలేడు. అప్పుడు విరోధి అయిన అపవాది గర్జించే సింహములాగా ఎవనికి మెలకువ లేదో, ఎవనికి నిబ్బరం లేదో వాడిని మింగేస్తుంది సార్.
వాణ్ణి మింగేస్తారు. నన్ను బాగా గమనించవలసిన విషయం, సంఘాలలో 100కి 70 మంది సైతాను కడుపులో ఉన్నారు. సంఘాలలో 100కి 70 మంది సాతాను కడుపులో ఉన్నారు. నన్ను బాగా గమనించాల్సింది. అవునా అంటే అవును. ఎలాగ చెప్పగలవు అంటే నాకు ఆధారము దేవుని వాక్యమే. కొంతమంది ప్రార్థనకని వస్తారు. మీలో ఎవరికైనా ప్రార్థన చేయించుకోవాలంటే ప్రార్థన చేయించుకోండి అంటే వాళ్ళ భర్త గురించి చెప్తారు. నేను అంటాను, ఎంతకాలం నుండి వస్తున్నారమ్మా మీరు ప్రభు దగ్గరికంటే? అయ్యా 10 ఏండ్ల నుండి, 15 ఏండ్ల నుండి, 12 ఏండ్ల నుండి అని చెప్తా. 12 ఏండ్ల నుండి మనిషికి బుద్ధిలో నిబ్బరం లేదు. ఆడికి చెప్పి ఈడికి చెప్పి, అవకాశం ఉంటే నా ఫోన్ నెంబర్ దొరికితే నాకు చెప్పి, దేవదాసయ్య గారి నెంబర్ దొరికితే అక్కడ చెప్పి, తర్వాత మళ్ళీ కృపాదానమయ్య గారికి చెప్పి, ఇక్కడుండే సేవకులకి చెప్పి, ఏడ్చి చీమిడి కార్చి they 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 నిబ్బరమైన బుద్ధిలే. ఇట్లాంటి వాళ్ళందరినీ సైతానుడు చూసి టప్పుక్కు టప్పుక్కని వాడు పప్పరమెంట్ మింగినట్టు మింగేస్తాడు. ఒక పదార్థం మింగితే ఎక్కడుంటుందో చెప్పగలరా? మింగిన వాని కడుపులో ఉంటుంది. ఓ పదార్థం మింగితే మింగిన వాని కడుపులో ఉంటుంది. నన్ను గమనించాలి. ఒక గర్భముతో ఉన్న స్త్రీ 8 మాసాలు, ఆమె కూర్చోలేనండి, నేను ప్రార్థన చేయండి అని అంటాది. పాస్టర్ గారు అంటారమ్మా, కొద్దిసేపు కూర్చో ప్రార్థన చేస్తాను. ఆ కుర్చీ ఏంట్రా అమ్మకు, కుర్చీ మీద కూర్చుంది. ఓ కాస్త కూర్చుంది, ప్రార్థన అయిపోయింది. ఇప్పుడు ఆమె అయ్యగారి దగ్గరికి వస్తే అయ్యగారు, ఏమ్మా చెప్పండి ఏమి ప్రాబ్లం? ఆమె అంటుంది, సార్ అయ్యగారు పాస్టర్ గారండి, నా కడుపులో బిడ్డ అడ్డం తిరిగిపోయా, దయచేసి ప్రార్థన చేయండి. డాక్టర్ గారు అంటున్నారు, బిడ్డ అడ్డం తిరిగి ఆపరేషన్ చేస్తే 70,000 ఇవ్వాల్సింది, బిడ్డ సక్రమంగా ఉంటే గనక సుఖమైన ప్రసవం వస్తుందేమో, లేకపోతే ఆపరేషన్ అంటే 50,000 70,000 అంటున్నా. అయ్యా నా దగ్గర అంత డబ్బు లేదయ్యా, దయచేసి ప్రార్థన చేయండి. పాస్టర్ గారు భారంతో ఉన్నాడు, ప్రార్థన చేస్తాడు. చేసేటప్పుడు పాస్టర్ గారు ఆ తల్లి గర్భం వైపు చూసి, రే చిన్న, లోపలున్న ఆ బిడ్డతో, రే చిన్న ఎందుకురా అడ్డం తిరిగావు? అమ్మ కడుపులో అడ్డం తిరిగితే నువ్వు బయటికి రాలేవురా, నీవు ఉండాల్సిన పొజిషన్లో ఉండు అని ఆ లోపలున్న శిశువుతో బయట ఉన్న పాస్టర్ గారు మాట్లాడితే ఆ శిశువుకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థమవుతుందా?
లేదు, అర్థం కాదు, అర్థమయ్యే ప్రసక్తి లేదు. దయచేసి గమనించాలి. పాస్టర్ గారు అంటారు, బాబు నువ్వు అడ్డంగా ఉంటే అమ్మ చచ్చిపోతాదిరా, నువ్వు చచ్చిపోతావురా, సరైన పొజిషన్లోకి రారా అని తల్లి గర్భాన్ని చూసి మాట్లాడితే మనకి అర్థమవుతుందా? లేదు. వాడు లోపల జీవంతో ఉన్నాడు, కానీ వాని చెవులు పని చేయవు, వాడు గ్రహించలేడు, వాని మెదడు పని చేయదు. నన్ను బాగా గమనించవలసిన విషయం. అదే రీతిగా నిబ్బరము లేక, మెలకువ లేక సంఘంలో ఉన్న ప్రతి వాణ్ణి సాతానుడు మింగివేశాడు. దైవ సేవకుడు ఎంత బోధించినా సాతాను కడుపులో ఉన్న వానికి అర్థం కాదు, అర్థం కాదు, అర్థం కాదు. ఏడ్చి చెప్పిన, కన్నీళ్లతో చెప్పిన, ఉపవాసంతో చెప్పిన గర్భములో ఉన్న శిశువుకి ఎలాగా అర్థం కాదో సాతాను కడుపులో ఉన్న వానికి కూడా అర్థం కాదు. దైవ సేవకుడు అంటూ ఉంటాడు, వీడు ఎప్పుడు మారుతాడయ్యా, ఈమె ఎప్పుడు మారుతాదయ్యా, ఎందుకయ్యా వీరి మందిరం లేక వచ్చేది, ఎందుకయ్యా ఈ కలతలు పెడతారు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్తారు, ఒకరితో ఒకరు పేచీలు పెట్టుకుంటారు, అయ్యా ఏంటిది అని దైవ సేవకుడు చాలా వ్యాకుల పడుతూ ఉంటాడు. అయినా వారు మారరు తల్లి, మారరు. మీరు మారరు. మీరు మారకపోవటానికి గల కారణం నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువలేని కారణాన సాతానుడు ఎప్పుడో మింగేశాడు మిమ్మల్ని. మీ విరోధి అయిన అపవాది ఎప్పుడో మింగేశాడు. వాడు మింగేశాడు కాబట్టి ఒక చర్చిలో నికరంగా ఉండరే మీరు. ఈ చర్చి నుండి ఆ చర్చికి పరిగెత్తారు, ఆ చర్చి నుండి ఈ చర్చికి పరిగెత్తారు. ఓ ఆ జెండా కొంతసేపు మోస్తారు, ఈ జెండా కొంతసేపు మోస్తారు. బతుకా ఇది? మీకు అర్థమైంటే ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఎన్ని జెండాలు మోస్తారా బాబా? దైవజనులు యేసన్న గారి పాదధూళికి కూడా నేను పనికిరాను. అయ్యగారు, నేను ఒకసారి ఒక ఊరికి పోయినాం. పోతే నన్ను అడిగినాడు, అన్న ఈడు ఏ ఊరికి పుట్టాడు అన్నాడు. ఓయమ్మ ఏందిరబ్బా ఎంత పెద్ద మాట అన్నాడే అని నాకు భయం వేసే, ఏంది నా అట్లా అంటావు అంటే, అదే అబ్బే నువ్వు నా భాషని వేరేగా అనుకోవద్దు, ఆత్మీయంగా ఈ ఊరికి పుట్టినాడు ఈడుని. ఓహో అనుకున్నా. ఎందుకు నా అట్లా అన్నావంటే, ఎన్ని జెండాలు ఈడు మోసేది? మా Hosanna జెండా మోస్తాడు, తర్వాత వాని జెండా మోస్తాడు, ఈయన జెండా మోస్తాడు, నీ జెండా కూడా పట్టుకుంటాడు. ఈడు ఎవనికి పుట్టాడు ఈడు? మీకు అర్థమైందా? మీకు అర్థమైందా?
ఇంత పచ్చిగా చెప్పినా మీకు అర్థం కాలేదా? అయ్యయ్యా, అర్థమైంది. ఎందుకంటే ఇప్పటికే 3-4 జెండాలు మోసింటారు మీరు. కాబట్టి ఎవరికి పుట్టినారో ఎవరికి అర్థం కాని సమస్య. అర్థమైందా? కాలేదా? ఇంకొంచెం తీవ్రంగా చెప్పమంటారా? దయచేసి గమనించాల్సింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? దాన్ని పచ్చిగా అయ్యగారు చెప్పారు, చాలా మృదువుగా ఆయన చెప్పారు. పేతురు గారు చెప్పారు, మీకు నిబ్బరం లేదు బాబు, మీకు మెలకువ లేదు బాబు, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతూ తిరుగుతూ మీరు కనిపించా టపక్కు టపక్కని షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టు, తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నట్టు, కడుపు నొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నట్టు మిమ్మల్ని అందరినీ వేసేసుకుందిరా బాబా. మీరందరూ వాని కడుపులో ఉన్నారు. అందుకే ఎంత చక్కటి ఉపదేశం మీకు చెప్పినా బుర్రకెక్కడంలే. దేవుని వాక్యాన్ని చెప్తుంటే కొంతమంది బాగా నిద్రపోతూ ఉంటారు. Very good. Why? కారణమేమి? వాని కడుపులో ఉన్నారు వీళ్ళు. వాడు అంటాడు, కూతురా పడుకోయే, పడుకో నువ్వు, నేను వింటా కానీ నువ్వు పడుకో. కొడక నువ్వు దూరంగా పోరా, పోయి ఆడ మాట్లాడుకో, నేను వింటాలేరా నీ తరఫున, అక్కడ పోయి మాట్లాడుకోపో. రే కొడకా, రే కూతురా, వాడు చెప్పేది నువ్వు పడుకోయే తల్లి. దయచేసి గమనించాల్సింది, బ్యాచ్ అంతా మన కడుపులో ఉండే బ్యాచ్. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, అమ్మ కడుపులో ఉన్న శిశువుకి బయట ఉన్న వ్యక్తి భాష ఎలాగ అర్థం కాదో, సాతాను కడుపులో ఉన్న విశ్వాసికి దైవ సేవకుని భాష అర్థం కాదు, దైవ సేవకుని ఘోష అర్థం కాదు, దైవ సేవకుని గుండె రోదన వానికి వినిపించదు. దయచేసి గమనించాల్సింది, బైబిల్ సెలవిస్తుంది, యూదాకి ఏరు పుట్టాడు, ఏరుకి తామారుని పెళ్లి చేశారు. దేవుడు వాణ్ణి చంపేశాడు. ఎందుకంటే వానికి మెలకువ లేదు. సంఘమా, మెలకువలేని ప్రతి వాణ్ణి దేవుడు చంపేస్తాడు తల్లి. మెలకువలేని ప్రతి వారిని దేవుడు చంపేస్తాడు. అంటే చచ్చిపోతావని కాదు, ఆత్మలో చచ్చిపోయావు. ఆత్మలో చచ్చిపోయావంటే దాని అర్థం అని కడుపులో నీవు ఉన్నావు అని దాని అర్థం. దేవుని పిల్లలు మీరు, నేను నవ్వటానికి చెప్పడంలే, మన పరిస్థితులు ఎలాగున్నాయని చెప్తూ ఉన్నాను.